సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే.
హలో అండి, నమస్తే. Welcome back to my channel Swathi Durga vlogs. అందరు ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. ఇది రథసప్తమి రోజు వ్లాగ్ అనమాట. చూసారా, నేను లేచే వరకు అయితే 4కే లేచాను. అప్పటికి బయట చూస్తే ఇలా ఉంది. పూజ ఇవి మా అత్తయ్య పేడ తీసుకొని వచ్చి చేసిన పిడకలు. మనమే చేసుకొని పూజ చేస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా, మాకు కూడా అదే ఫీలింగ్ వచ్చింది ఈ ఇయర్. ఎందుకంటే నేను అసలు <laughs> 4కే లేచి స్నానం చేసి బయట చూసేసరికి ఇలా ఉంది చీకటిగా. ఎందుకంటే అది పాలు పొంగియడం మబ్బుల్లోనే పొంగియాలి సూర్యోదయానికి ముందే అని అమ్మ వాళ్ళు చెప్తారు. అలానే పొంగించాను అనమాట. ఆ పిడికలు ఉంటే మాకు దగ్గరలో గుడి ఉంది కదా, గుడి దగ్గర ఆవులు ఉంటాయి. ఆ ఆవులు పేడ తీసుకొని వచ్చి అత్తయ్య అయితే 1 వీక్ ముందు నుంచి ఆ పిడకలు రెడీ చేసి పెట్టారు. చూసారా ఎంత చక్కగా మండుతున్నాయి. లాస్ట్ ఇయర్ అయితే అసలు మండలేదు. ఇటుకలు పెట్టాము, కళ్ళు మంట అసలు బీభత్సంగా ఉండే. ఈ ఇయర్ అయితే చక్కగా పాలైతే చూసారా ఎలా పొంగుతున్నాయి. మీరు కూడా మొక్కుకోండి. మెయిన్ రథ సప్తమికి పాలు పొంగియడమేని. ఇలా 3 సార్లు పొంగిన తర్వాత నీటిలో కలుపుకున్న బియ్యాన్ని మన ఇంట్లో అందరి పేరు అనుకొని ఆ బియ్యాన్ని అయితే వేసుకోవాలి పిడికిలతో. ఎందుకంటే ఆ టైంలో ఎవరు ఇంట్లో వాళ్ళు లేవరు కాబట్టి. మా ఇంట్లో కూడా ఇలా కుదరని వాళ్ళు గ్యాస్ స్టవ్ పైన అయినా చేసుకోవచ్చు. ఇలానే చేయాలని అయితే ఏమో. పాయసాన్ని అయితే చేసేసాను. బియ్యం ఉడికాక బెల్లం కాస్త గీ వేసుకొని అలా నెమ్మదిగా పాయసం చూసారా చక్కగా రెడీ అయిపోయింది. ఈలోగా సూర్యోదయం అయితే అయిపోయింది. సూర్యుడు చూసారా ఎంత ప్రకాశవంతంగా కనిపిస్తున్నారు ఈరోజు అయితే. శ్రీకాకుళంలో అరసవల్లి సూర్యనారాయణ టెంపుల్ మీలో ఎంతమందికి తెలుసు కామెంట్లో చెప్పండి. బావ కూడా స్నానం చేసి రెడీ, తొందరగా స్నానం చేసేసి రెడీ అయిపోయారు. ఇక్కడ బావ అర్ఘ్యం ఇస్తున్నారు సూర్య భగవాన్కి. వాటర్ రాగి చెంబులో పసుపు, కుంకుమ, ఎర్ర అక్షింతలు, ఒక ఎర్రని పువ్వు ఏదైనా వేసి సూర్య భగవానికి అయితే అర్ఘ్యం ఇస్తే చాలా మంచిది అని చెప్తారు. సప్తమి రోజు పూజ కుదరని వాళ్ళు మాఘమాసంలో వచ్చే ఏ ఆదివారమైనా ఈ పూజను చేసుకోవచ్చు. నేనైతే సూర్య భగవాన్ కోసం రథం చేశాను. ఎలా ఉంది కామెంట్లో చెప్పండి. నా పూజ చూసారా ఎంత బాగా చేసుకున్నాం ఈ ఇయర్, చాలా హ్యాపీగా అనిపించింది. అంతేకాదు ఆరోగ్యం కోసం సూర్య భగవాన్కి మొక్కుకొని గోధుమల దీపాన్ని కూడా వెలిగించాను. అండ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. పూజ అయిపోయాక అత్తయ్య నేను కలిసి ఇక్కడ హారతి అయితే ఇస్తున్నాము.
ఏడు గుర్రాల పైన సూర్య భగవాన్ వస్తారు కనుక నేను కూడా 7 చిక్కుడుకాయలతో రథాన్ని అయితే చేశాను. 7 జిల్లేడు ఆకులు కూడా తలపై పెట్టి స్నానం చేసుకున్నాం ఈరోజు. తండ్రి సూర్యనారాయణ అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించు తండ్రి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? Bye bye.